Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. వశిష్ఠ the beast one nought ten episode యార్. ఇప్పుడు నుండే సత్య ఆస్తి మీద నాకే హక్కు వచ్చేలా నువ్వు సంతకాలు చేయించు, ఆఫీస్లో కూడా ఒక కన్నేసి ఉంచు అంది నీలాంబరి. నేను చూసుకుంటా, వాసు మీద పూర్తిగా ఆపోజిట్గా మారేలా నువ్వు ట్యూన్ చేయి నీ మొగుడిని అంటూ వెకిలిగా నవ్వాడు వాడు. తను ఈ నీలాంబరి అందానికి దాసోహం ఎప్పుడో అయ్యాడు అని గర్వంగా అంది. పద బయలుదేరదాం, నన్ను డ్రాప్ చేసి వెళ్ళు అని బట్టలు వేసుకుని బయలుదేరారు. ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆగింది కారు. సరదాగా నవ్వుకుంటూ ఉల్లాసంగా ఉన్న నీలాంబరిని చూసి బావాటు చూడు అని చూపించి వాడితోనే కాలేజీలో మేము ఉండగా చూసింది అని చూపించాడు పట్టాభి. వాసుదేవ్ చూసి వాళ్ళ క్లోజ్నెస్లో ఏదో రాంగ్ ఇంటెన్షన్ కనిపించి చిచ్చి ఇది ఇంకా మారలేదా అంటూ ఎసడించారు. కుక్కతోక వంకరని అది ఎప్పుడు మారేను అంటూ వెకిలిగా నవ్వాడు పట్టాభి. సిగ్నల్ పడ్డాక తన దారిని తను వచ్చేశారు వీళ్ళు. తనకు మరో అవకాశం దొరికేసరికి క్రూయల్గా నవ్వుకున్నాడు పట్టాభి. డేస్ వేగంగా పాస్ అవుతున్నాయి. న్యూ కంపెనీలో తనకు షేర్ ఇవ్వలేదని తెలిసి ఠాగూర్ని రెట్టించి అడగలేదు వాసుదేవ్. అదేంటి బావా, ఫస్ట్ ఇస్తానని మన ప్లాన్ తీసుకొని ఇప్పుడు ఇవ్వనంటే ఎలా ఊరుకుంటాము, పద అడుగుదాం అన్నాడు ఆవేశంగా పట్టాభి. వద్దు పట్టాభి, ఇది నీలాంబరి పనిన కుట్ర, నేను తనని వార్న్ చేశానని ఇలా పగ తీర్చుకుంటుంది అని అన్నారు. నువ్వేమన్నావు అంటూ అనుమానంగా చూశాడు. తన్ని బ్లాక్మెయిల్ చేసి ఫోన్ చేశానని నా మీద గొడవకు వచ్చింది మొన్న ఆఫీస్కి. నేను చేయలేదు అన్నా వినలేదు. నాకు కోపం వచ్చి ఇవన్నీ మానేసి బుద్ధిగా కాపురం చేసుకోకపోతే నిజంగానే ఠాగూర్కి చెబుతా అని వార్నింగ్ ఇచ్చాను. దాంతో రెచ్చిపోయి నానాయాగి చేసి వెళ్ళింది అని విసుగు ప్రదర్శించారు వాస్తు. గుటకలు మింగాడు పట్టాభి, ఎందుకంటే ఫోన్ చేసింది తనే కాబట్టి. మనకు ఉన్నది చాలు, మనమే ఏదో ఒకటి చూసుకుందాం, ఇలాంటి హెడేక్స్ పెట్టుకోకూడదు అని వెళ్ళారు వాసుదేవ్. చ, నేను అనుకున్నది రివర్స్ అయింది అని చిరాకు పడ్డాడు పట్టాభి. ఒకరోజు యశ్వంతి బర్త్డే అని పదే పదే రమ్మని పిలవడంతో వెళ్ళారు వాసుదేవ్. వెంట తోకలా పట్టాభి కూడా వెళ్ళాడు. ఖాళీగా ఉన్న గెస్ట్ హౌస్ చూసి బర్త్డే పార్టీ అన్నావు కదా ఠాగూర్, ఎవరూ లేరేంటి అని వాపోయారు వాసుదేవ్. ఎవరూ లేరు, రాలేదు వాసు, జస్ట్ మనం మాత్రమే, నేను నార్మల్గా పిలిస్తే రావని ఇదో వంక అంతే అన్నాడు నవ్వుతూ ఠాగూర్. చాలా అసహనంగా ఫీల్ అవుతూ మనం సిట్టింగ్ వేయాలంటే బయట కూడా వేయొచ్చు ఠాగూర్, నేను స్టార్ట్ అవుతాను అన్నారు వాసుదేవ్. అదేంటి ఎందుకా తొందర, సరదాగా కాసేపు టైం స్పెండ్ చేద్దాం రా అని బలవంతంగా లాక్కెళ్ళారు ఠాగూర్. వెనుకే మౌనంగా వెళ్ళాడు పట్టాభి. అక్కడ సెల్ఫ్లో అతను వస్తువు ఆకర్షించింది. అది తీసి తన డ్రెస్లో మరుగు చేశాడు. అక్కడ చాటుగా నీలాంబరి ఎక్స్ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు.
వాడు బ్లూ ఆంటీకి బావవారసు అవుతాడు. ఠాగూర్ కంపెనీలో ఫస్ట్ నార్మల్గా ఎంప్లాయీగా జాయిన్ అయ్యి ఆస్తి మీద కన్నేసి నీలాంబరిని ట్యూన్ చేసి అంటగట్టాడు. లివింగ్ రూమ్లో అరేంజ్ చేసి ఉన్న డ్రింక్స్ స్టఫ్ అన్నీ ఇద్దరూ కూర్చున్నాక, కమాన్ పట్టాభి, అక్కడే నిలబడ్డావే అని అడిగాడు ఠాగూర్. నాకే హెల్త్ బాగాలేదు, you carry on అని సైడ్ బాల్కనీలోకి వెళ్ళాడు పట్టాభి. టపటపా టూ రౌండ్స్ ఎత్తేశాక చికెన్ పీస్ తీసి అందుకుని బిజినెస్ గురించి డిస్కస్ స్టార్ట్ చేశాడు ఠాగూర్. ఏదో పొడి పొడిగా సమాధానం చెబుతున్నారు వాసుదేవ్. మరో రౌండ్ లేపేసి, మీ ఆఫీస్కి నీలాంబర్ ఎందుకు వచ్చింది వాసు అంటూ సన్నగా అడిగాడు ఠాగూర్. తను అలా అడగగానే చిన్నపాటి షాక్కి గురయ్యారు వాసుదేవ్. చెప్పు వాసు అంటూ రెట్టించాడు. అప్పటికే ఫుల్గా మద్యం మత్తు తలకెక్కేసి మాటలు తడబడుతున్నాయి. నథింగ్ అంటూ వెళ్తూ జస్ట్ మీట్ అవడానికి వచ్చిందంతే అన్నారు. అబద్ధం చెప్పకు వాసు, మీ ఇద్దరు కాలేజీలో లవ్ చేసుకున్నారు కదూ అని అడిగాడు. చిచ్చి, అలాంటిదాన్ని నేను లవ్ చేయడం ఏంటి? మొహం వికారంగా పెట్టారు Vasudev. Vasu, hold your tongue, తను నా భార్య, నువ్వు అలా అది ఇది అనడం సంస్కారం కాదు అంటూ రేగి, అంటే నీలునే నేను లవ్ చేసిందా, నువ్వు కాదు అన్నావనే చచ్చిపోదాం అనుకుందా అంటూ రెట్టించాడు ఠాగూర్. వాట్, చచ్చిపోదాం అనుకుందా? అది చంపే రకం కానీ చచ్చే రకం కాదు అంటూ గొణుక్కుని, లేదు ఠాగూర్, మా మధ్య అలాంటివి ఏమీ లేవు, she innocent girl అన్నారు వాసుదేవ్. అంత ఇన్నోసెంట్ అయినా నా భార్యకి నువ్వు ఫోన్ ఎందుకు చేస్తున్నావు అంటూ ఫైర్ అయ్యాడు. విసుగ్గా, నేను ఫోన్ చేయడం ఏంటి చండాలంగా, నీకు మత్తు ఎక్కువైంది, నేను స్టార్ట్ అవుతాను, మళ్ళీ ఇలాంటి చెత్త క్వశ్చన్స్ నా దగ్గర ఎప్పుడు తీసుకురాకు అన్నారు కరుకుగా వాసుదేవ్. నాకు ఆన్సర్ చెప్పు కదులు వాసు, నా భార్యతో నీ ప్రవర్తన ఏమీ బాగోలేదు అంటూ లేచి నిలబడబోయాడు ఠాగూర్. ఠాగూర్, నువ్వు డ్రింక్లో ఉన్నావు, త్వరగా మా మాట్లాడుకుందాం అని సర్ది చెప్పబోయారు. విషం తలకెక్కేసి ఉన్న ఠాగూర్ వివక్షణ కోల్పోయాడు. వాసుదేవ్ని పిడిగుద్దులు గుద్దుతూ నోటికొచ్చిన బూతులు తిడుతూ బీభత్సం చేశాడు. పట్టాభి వచ్చి విడదీస్తున్న బలమైన మనిషి, పైగా తాగి ఉండడంతో అసలు తగ్గడం లేదు. ఇద్దరూ కలిసి తోశారు. సోఫాలో పడి నన్నే గెంటుతారా అంటూ వైన్ బాటిల్ టీపాయ్కేసి కొట్టి అది పుచ్చుకుని చంపడానికి వచ్చాడు. అదంతా చాటు నుండి చూస్తున్న మేనేజర్, సార్ ఏంటా ఆవేశం అంటూ అడ్డం పడ్డారు. నువ్వు తప్పుకో వాసు అంటూ గద్దించి నా భార్య నేర్పించిన వీడిని చంపేస్తాను అంటూ ఎగిరాడు. మీకు అర్థమైందా? Blue aunty boy friend name కూడా వాసునే. ఇద్దరు ఫోన్ కాన్వర్జేషన్లో ఉండగా తన ప్రియమైన భార్యమణిని అడిగితే వాసు అంటూ చెప్పేది. మేడం సీరియస్ టాకింగ్ చూసి మన వాసు అంకుల్ ఇబ్బంది పెడుతున్నాడని వీడికి వీడే ఊహించుకుని ఇలా దాడికి దిగాడు.
మధ్యలో ఒకసారి గెస్ట్ హౌస్కి వెళ్తే మేడం వాసు గారు వచ్చారని చెప్పాడు వాచ్మెన్. అంతే, ఏదేదో ఊహించుకుంటూ అనుమానం పెంచుకుని ఇప్పుడు ఇలా విషం కక్కుతున్నాడు. సూసైడ్ అటెంప్ట్ చేస్తూ ఠాగూర్ కంటపడి తనే సేవ్ చేసేలా చేసుకుని అతని లైఫ్లోకి ప్రవేశించింది. ఇదంతా మేనేజర్ ప్లాన్. బావా వీడికి పిచ్చెక్కింది, పోదాం పదా, మనం ఇక్కడే ఉంటే ఏదైనా జరగకూడదు జరిగిందంటే తర్వాత బాధపడాలి అన్నాడు పట్టాభి. ఏయ్ తనని జాగ్రత్తగా చూసుకో అంటూ వెనుదిరిగిన వాసుదేవ్ మీద వెనుక నుండి దాడి చేశాడు ఠాగూర్. ఆ పెనుగులాటలో పట్టాభితో కలిసి వాసుదేవ్ కూడా నెట్టి ముగ్గురు మధ్యలో మేనేజర్ కూడా ఉన్నాడు. నీకు పిచ్చెక్కిందా, ఛీ నీలాంటి వాడు ఫ్రెండ్ అయినందుకు సిగ్గుపడుతున్నాను అంటూ అరిచారు. నెట్టినప్పుడు ఏమీ కాలేదు. బోర్ల పడి ఉన్న ఠాగూర్ గుండెల్లో టీపాయ్ మీద గ్లాస్ పీస్ దిగిపోయి ఉంది. సార్ సార్ అంటూ లేపి తిప్పాడు మేనేజర్. అప్పటికే రక్తం కారిపోతూ శ్వాస ఇబ్బందిగా తీసుకుంటున్నాడు ఠాగూర్. వాసుదేవ్ కంగారుగా ఏమైంది అంటూ వెళ్ళాడు. ఆ టైంలో తెలివిగా సైడ్ అయిపోయి పట్టాభి తన దగ్గర దాచిన కెమెరాతో ఫోటో తీశాడు. మళ్ళీ ఏమీ ఎరగనట్లు వచ్చి ఏ ఏం చేసావరా అంటూ మేనేజర్ మీద తిరగబడి నువ్వే నెట్టావు బావా, పోలీసులకు ఫోన్ చేయి అంటూ అరిచాడు పట్టాభి. సార్ నేనేం చేయలేదు, అది అనుకోకుండా జరిగింది అంటూ కంగారు పడ్డాడు వాడు. చనిపోయిన పర్సన్ ఏమీ సాధారణ వ్యక్తి కాదు, నేను సాక్ష్యం చెబుతాను, నువ్వేం చంపావని అంటూ బెదిరిస్తూ పోలీసుల ఎంక్వైరీలు అన్నీ బయటకు వస్తాయి అంటూ నొక్కి పలికాడు పట్టాభి. సార్ నేను చాలా సంవత్సరాల నుండి ఈయన దగ్గర పనిచేస్తున్నాను, నేను జైలుకి వెళ్తే నా కుటుంబం వీధిన పడుతుంది అంటూ భయంతో వణికాడు. అయితే నీలాంబరిని పిలువు, తనేం చేయమంటే అదే మేము చేస్తాము అన్నాడు పట్టాభి. సార్ నేను మేడం చూసుకుంటాం, మీరు వెళ్ళిపోండి అంటూ బ్రతిమలాడాడు. కళ్ళల్లో నీళ్లు తిప్పి చలనం లేనట్లున్నారు వాసుదేవ్. వాళ్ళ వాదనలు ఏమీ మైండ్ రీచ్ అవడం లేదు. బాధ మనసంతా ఆవహించేసి కళ్ళ ముందు ఫ్రెండ్ విగతజీవిలాగా పడి ఉండడం ఒకటే కనిపిస్తుంది. బావా పద మనం వెళ్ళిపోదాం, దీంతో మనకి ఎలాంటి సంబంధం లేదు రా అంటూ చేయి పుచ్చుకున్నాడు పట్టాభి. మనం వెళ్ళిపోతే ఎలా ఠాగూర్, ఠాగూర్ని అలా వదిలేసి నేను రాను అన్నారు. అయ్యో బావా ఇక్కడే ఉంటే మర్డర్ కేసు నెత్తి మీద పడుతుంది అని చేయి పుచ్చుకుని లాక్కుపోయాడు పట్టాభి. అది జరిగింది నాకు ఎప్పటికీ అర్థం కాదు, ఠాగూర్ గుండెల్లో ఆ గ్లాస్ పీస్ ఎలా దిగిందో అన్నారు వాసుదేవ్. మరి తర్వాత నీలాంబరి ఎలా రియాక్ట్ అయింది? కేసు ఏమీ పెట్టలేదా? మీతో తర్వాత మిమ్మల్ని కలవలేదా అని అడిగాడు వశిష్ఠ. అవేమీ నాకు తెలియదు. నెక్స్ట్ డే పట్టాభి పట్టు మీద మీ మామని తీసుకుని దుబాయ్ వెళ్ళాను. అక్కడే ప్రాజెక్ట్ మీటింగ్ ఉంది, దాన్ని చూసుకుంటున్నట్లు ఉంటుంది, నాకు చేంజ్లా ఉంటుందని నేను కాదు అంటున్నా బలవంతంగా పంపించాడు. వచ్చాక తెలిసింది నీలాంబరి అబ్రాడ్ వెళ్ళిపోయిందని, ప్రమాదవశాత్తు ఠాగూర్ చనిపోయాడని చెప్పిందని అని చెప్పారు. మరి ఫొటోస్ ఎలా వచ్చాయి అంటే ఫస్ట్ నుంచి ఇదంతా వాంటెడ్గా జరుగుతుంది, కావాలనే చేశారు వాళ్ళు. ఇదంతా నీలాంబరికి తెలుసు. ఆ మేనేజర్ బెదిరించగానే బెదిరిపోవడానికి వాడేమన్నా ఎల్కేజీ బొడ్డోడు కాదు కదా.
వాడంత సడన్గా అక్కడికి ఎలా వచ్చాడు అంటే ఫస్ట్ నుంచి వాడు అక్కడే ఉండి ఉండాలి. మీరు దుబాయ్ వెళ్ళాక పట్టాభి ఏదో గూడు పుటాని అయితే చేశాడు. సో ఇందులో శకునిమామ ఇన్వాల్వ్మెంట్ చాలా ఉంది. అప్పుడు మిమ్మల్ని సమర్థించిన వాడు తర్వాత తర్వాత బ్లాక్మెయిల్ ఎందుకు చేస్తాడు అంటే నీలాంబరి ప్రోద్బలంతో చేశాడనమాట. ఇద్దరి మధ్య చీకటి ఒప్పందం ఏదో ఉంది. ముందు పట్టాభి గారి బుర్ర రామకీర్తన పడితే లోపల ఉన్న మ్యాటర్ అంతా గడ్డగడా కారుతుంది. శకుని మామ your finish అన్నాడు వశిష్ఠ. మీరు ఇదంతా జరిగిన రోజున చెబితే అర్థం చేసుకోలేనంత మూర్ఖురాల్ని, లేక మీ మీద అనుమాన పడతానని చెప్పలేదా అంది కోపంగా మహా. రెండూ కాదు, నీ మొహంలో నవ్వంటే నాకు చాలా ఇష్టం. ఆ నవ్వు చూస్తే నిన్ను ప్రేమించాను, పెళ్లి చేసుకున్నా. ఆ నవ్వే మాయమైతే నేను బేర్ చేయలేను మహా అన్నారు బేలగా వాసుదేవ్. కన్నీళ్లతో వాసుదేవ్ని చుట్టేసింది, ఏడ్చేసింది మహా. తన తండ్రి మీద చెప్పలేనంత కోపం జుగుత్స కలిగింది గౌతమ్కి. అయినా తన ఫీలింగ్స్ ఏమీ ఎక్స్ప్రెస్ చేయకుండా తన బావ ఏం చేసినా సపోర్ట్ చేయాలని అనుకున్నాడు. అందరి మూడు మార్చడానికి ఆ అత్తాయి పశువుని నేను ఇక్కడే ఉన్నా అంటూ అరిచాడు. లోపలికి పోరా అంటూ మరింత ఒదిగింది మహా. సీరియస్గా ఫోన్ మాట్లాడుతున్నాడు వశిష్ఠ. బ్యాక్ నుండి గట్టిగా హగ్ చేసుకుని వీపు మీద మొహం దాచింది ప్రజ్ఞ. చేతి మీద చేయి వేసి నిమురుతూ, యా భరత్ అసలు లీక్ ఇవ్వకు, ఈ నైట్ రైడ్ జరగాల్సిందే అన్నాడు వశిష్ఠ. వీపు మీద ముద్దులు ముద్రలు వేస్తూ అల్లరి చేస్తుంది. తల వెనక్కి తిప్పి నవ్వుతూ ఓకే నాకు టచ్లో ఉండు బై అంటూ కట్ చేసి ప్రజ్ఞని ముందుకు తెచ్చుకుని ఏంటే నీ అల్లరి అంటూ పెదవుల మీద పెక్కిచ్చాడు. మెడ చుట్టూ చేతులు మాలలా వేసి ఊయలుగుతూ అల్లరి కాదు శ్రీవారు, లవ్ is కాదల్ ప్యార్ అని నవ్వింది. ఆవ్ డాల్ ఇన్ని ఒకేసారి వచ్చేసేయంటే? మా ఆయన మీద నాకు ప్రేమ వస్తే మధ్యలో మీకెందుకండి ఇంత కుళ్ళు అంటూ నొసలెగరేసింది. మరి నాకే ఉంటుందండి కుళ్ళు, ఈ పసిడి బొమ్మ నాది కాబట్టి అని. ఏంటి మంచి హుషారు మీద ఉంది బండి, బెడ్ మీదకి వెళ్దామా అంటూ రొమాంటిక్గా చూసి అన్నాడు. ఎద మీద చిరుగాటు పెట్టి నేను మా మావయ్య అత్తమ్మ ప్రేమని చూసి ఇన్స్పైర్ అయ్యి ఆ సంతోషాన్ని మీతో పంచుకుందామని వస్తే మీరు బెడ్ అంటారేంటి స్వామి అంది అలకగా. నా ఏజ్ బెడ్ మీద పంచుకోవాలి, ఆ ఏజ్ వచ్చాక మాటల్లో చేతల్లో ప్రేమను కురిపించుకోవాలి ముద్దు పిల్ల అంటూ ముట్టాడు వశిష్ఠ. మనం కూడా అలాగే ఉందామండి, మామయ్య గారికి ఎంత ప్రేమో అత్తమ్మ అంటే మెరిచే కళ్ళతో అంది ప్రజ్ఞ. నువ్వన్నా నాకు అంతే ప్రేమ డాల్ అంటూ హగ్ చేసుకున్నాడు. మనసారా ఆ ప్రేమను ఫీల్ అవుతూ కళ్ళు మూసుకుంది ప్రజ్ఞ. డాడీ అంటూ పరుగునొచ్చింది మిన్ను. ఇద్దరు దూరం జరిగి కాళ్ళకు చుట్టుకున్న మిన్నుని ఎత్తుకుని ఆమ్ తిన్నావా ఏంజిల్ అన్నాడు వసి. తిన్నాను, నువ్వు తిన్నావా నాని కూడా ఆమ్ తినలేదు, బెడ్ మీద బజ్జుంది అంటూ డల్గా చెప్పింది మిన్ను. నానికి మనం తినిపిద్దామా ఈరోజు అన్నాడు. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.